విశాఖలో వెంకయ్య నాయుడు మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
వివిధ రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో, పారిశ్రామిక సంఘాలతో, సిఐఏ, ఫిక్కీ, అసోచం అలాంటి వాళ్ళతో, అదేవిధంగా పార్లమెంటు లోపల దీనిపైన చర్చ జరిపారు. లోక్సభ దీనికి సర్వామోదం తెలిపింది. ఆ తర్వాత రాజ్యసభకు వెళ్ళింది. రాజ్యసభలో ఎన్డీఏకు మెజార్టీ లేని కారణంగా, కాంగ్రెస్ లేవనెత్తిన అభ్యంతరాల కారణంగా వాళ్ళు ఇచ్చిన సూచన ఏంటంటే, మేము ఈ చట్టాన్ని ఆమోదిస్తాము, ఎందుకంటే అది పెట్టింది మేము కదా, అందుకని మీరు కేవలం దాన్ని ఒక సెలెక్ట్ కమిటీకి పరిశీలనకు పంపించండి, పదిహేను రోజులు పూర్తి చేస్తాం పని అని చెప్పారు. ఆయన మీద సెలెక్ట్ కమిటీకి పంపించాం. సెలెక్ట్ కమిటీ విస్తారంగా దీన్ని చర్చించిన అన్ని పార్టీల సభ్యులతో కూడిన సెలెక్ట్ కమిటీ. నేనే పార్లమెంటు తీర్మానం ప్రతిపాదించాను కాంగ్రెస్ సలహా మేరకు, వాళ్ళు కూడా తీర్మానం చేశారు. ఇప్పుడు అది రాజ్యసభ ముందు ఉంది. దీనిలో కొన్ని అనుమానాలు కొంతమంది రేకెత్తిస్తూ ఉంటే వాటిని తీర్చిదిద్దేందుకు ప్రధానమంత్రి గారు స్వయంగా చొరవ తీసుకొని కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారితో, మాజీ ప్రధానమంత్రి ఆర్థిక శాస్త్ర నిపుణుడని మనందరం పేర్కొన్న శ్రీ మన్మోహన్ సింగ్ గారిని ఆహ్వానించి ఆర్థిక మంత్రి, నేను, వారు అందరం కలిసి దీనిపైన సవివరంగా చర్చించడం జరిగింది. ఆర్థిక మంత్రి గారు దీని పూర్వపరాలు, లోతుపాతులు, వచ్చిన సలహాలు, వాటికి సమాధానాలు అవన్నీ కూడా సవివరంగా సోనియా గారికి, మన్మోహన్ సింగ్ గారికి చెప్పడం జరిగింది. వారు మేము ఒకసారి మా పార్టీలో కొన్ని విషయాలు, రెండు మూడు విషయాల్లో కొన్ని అభ్యంతరాలు, కొన్ని ప్రత్యామ్నాయ సూచనలు ఉన్నాయి, వాటి గురించి వారు ప్రస్తావిస్తే వాటికి కూడా సమాధానం మంత్రి గారు చెప్పారు. మేము మా పార్టీలో ఉన్న మిగతా ప్రముఖులతో కూడా మాట్లాడి మళ్ళా తిరిగి తెలియజేస్తాము. సూత్రరీత్యా మేము జీఎస్టీకి అనుకూలమేనని కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గారు చెప్పడం జరిగింది. అందువలన ఈరోజు ప్రపంచం యొక్క ఆర్థిక వ్యవస్థ కొద్దిగా తగ్గుముఖం పట్టుంది. చైనా ఆర్థిక వ్యవస్థ ప్రతికూలంగా సాగుతోంది. ప్రపంచమంతా ఇవాళ భారతదేశం వైపు చూస్తుంది. భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ప్రగతి పదంలో నడుస్తూ ఉంది. మనం ఇదే వేగంతో నడిస్తే త్వరలో చైనాను అధిగమిస్తామని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కూడా చెప్పింది ఈ మధ్య. అందుకని ఇవాళ దీన్ని రాజకీయ దృష్టితో ఆలోచించకుండా దేశం యొక్క హితం దృష్ట్యా, దేశంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగి మన యొక్క యువత యొక్క ఆశయ ఆకాంక్షలు అందుకోవాల్సిన దృష్ట్యా దీనికి అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి సమర్థన ఇవ్వాల్సి కోరుతూ ఉన్నాం. కేవలం మెజార్టీ ద్వారా పాస్ చేయాలని మేము అనుకోవడం లేదు. మెజార్టీతో పాటు సర్వజన ఆమోదం పొందితే మంచిదని ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఒక ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యానికి ఎప్పుడు కూడా సర్వామోదం మంచి పద్ధతి, కానీ సాధ్యం కానప్పుడు మెజార్టీ ప్రజాస్వామ్యం యొక్క మౌలిక సూత్రం. కాబట్టి ఇవాళ అందరూ కూడా ప్రజలకు మనం జవాబుదారీతనం కాబట్టి ప్రజలు ఇచ్చినట్టు తీర్పు ఏదైతే ఉందో మోడీ గారి నేతృత్వాన సంస్కరణలకు, అభివృద్ధికి ప్రజలు ఓటేశారు. దాన్ని అది జనాదేశము, it's people's mandate. దాన్ని మనందరం గౌరవించాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. రాజకీయాలను పక్కన పెట్టవలసి ఉంది, అందరూ చేతులు కలపవలసి ఉంది. దీన్ని ఆమోదించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పార్లమెంట్లో దీనిపైన త్వరలో చర్చ చేస్తాము. వచ్చే వారం రేపు సోమవారం నుంచి మళ్ళీ పార్లమెంట్ ప్రారంభమైన తర్వాత ఈ విషయం పైన ఇతర పార్టీలతో కూడా మాట్లాడిన తర్వాత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇది జిఎస్టీ బిల్లుకు సంబంధించిన వరకు. G S T for English, I will not give separate bite. G S T is a path breaking revolutionary taxation proposal. It will end multiple taxes. It will bring uniformity. It will eliminate Inspector Raj. It will end disparities. It will reduce corruption considerably. It will also reduce paperwork. It will also enhance the G D P of the country by two to two point five percent. That's what the experts are saying. In the backdrop that this bill is an old one, discussed for the last ten years at various forums, including Empowerment Committee of the Finance Ministers, first presided over by Asim Das Gupta of West Bengal to Kerala Congress leader K M Mani, the last one. There is a broad consensus. Lok Sabha has approved it almost unanimously. The Rajya Sabha referred it to Select Committee. Select Committee has completed study and referred it back to the Parliament. one hundred sixty countries across, one hundred sixty countries across the globe are implementing this. And this is really helping us. Our ministerial committees also visited a lot of countries, U K, Brazil, South Africa, China, Japan, Australia, Canada. Our people have gone to all these countries and studied and came back with a positive impression. So keeping that in mind, I would, the Prime Minister also has taken initiative recently to hold talks with the Congress President, Srimati Sonia ji, and the Prime Minister, former Sri Manmohan Singh ji, and requested them to extend cooperation. We want the bill to be passed with a broad consensus rather than majority. Majority is ultimate solution, but we want to see that issues are dealt by consensus. So I appeal to all political parties, please support the G S T bill. We will take up discussion with the other parties in the coming week. We have done mostly, but we will again, once again have a final discussion with the interested parties, and then we'll try to take the bill. I am confident, going by the mood of the country, every segment of the country wants development, and G S T is one of the more, instru- more instruments of the development. So I